సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 24, 25, 26 తేదీల్లో తెలంగాణకు భారీ వర్షాలు. 24, 25, 26 తేదీల్లో తెలంగాణకు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. రాష్ట్రంలో ఈ 3 రోజులు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. 24న భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో అయితే భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ భారీ వర్షాల కారణంగా మనకి తెలంగాణ వ్యాప్తంగా సో చాలా ప్రాంతాలన్నీ కూడా మూసివేసే పరిస్థితి ఉంది. చాలా సంస్థలు అయితే కూడా మూసివేసే పరిస్థితి అయితే ఉంటుందని చెప్తున్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా తెలంగాణలోని భారీ వర్షాలకైతే మరొకసారి అయితే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకైతే వీడియో రూపంలో నేనైతే ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకైతే అందిస్తూ ఉంటానన్నమాట.